పడవ నడపగలను, పెద్ద చాప పట్టగలను, పడవ నడపగలను, పెద్ద చాప పట్టగలను, పడవ నడిపి చాప పట్టి ఇంట సిరులు పెంచగలను, మహాసిరులు పెంచగలను, పడవ నడపగలను, పెద్ద చాప పట్టగలను. ఏదో కథ విందామనుకుంటే ఈ పాటలేమిటి? ఇంతకీ సరే, ఈ పాటలు పాడుతున్న ఈ పిల్లేమిటి, ఆ పడవేమిటి? ఆ పిల్ల ఎవరో కాదు, parvathi అనేటటువంటి పేరు గల ఒక జాలరి పిల్ల. ఏమిటి, parvathi అనే పేరు గల జాలరి పిల్ల? ఓహో, సరే. మరి ఇంతకీ ఏం చేస్తుందా అమ్మాయి? ఇంట్లో పెద్ద విశేషమేముంది? విశేషమేముంది అది చెప్దామని వచ్చాను. ఇంతకీ ఈ జాలరి పిల్ల ఎవరో తెలుసా? చాలా గొప్ప మనిషి. జాలరి పిల్లలో పెద్ద గొప్పతనం ఏముంటుంది అని అనుకుంటున్నారు కదూ, చెప్పేస్తున్నాను. ఈ జాలరి ఎవరో కాదు, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతపితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పార్వతీ పరమేశ్వరులలో ఒకరైనటువంటి పార్వతీయే ఈ జాలరి పిల్ల parvathi. ఈ జాలరి పిల్ల parvathi పరమేశ్వరుడి భార్య అయిన పార్వతీయా? అదెలా? అదే చెప్దామనే వచ్చాను. ఇప్పుడు మీకు అర్థమైంది కదా. కాబట్టే పడవ నడపగలను, పెద్ద చేప పట్టగలను, చేపలు పట్టి ఇంట సిరులు పెంచగలను అంది. అంటే జగన్మాత కాబట్టి అంత ధైర్యంగా చెప్పింది, మామూలు వాళ్ళు చెప్పలేరు కదా. సరే, ఇంతకీ ఈ parvathi మరి జాలరి పిల్ల పార్వతిగా ఎలా మారింది అది తెలుసుకోవాలంటే చిన్న కథ ఉంది. అదేంటంటే, కైలాసంలో ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు ఇష్టాగోష్ఠిలో ఉన్నారు. ఏమైనా పెద్ద పెద్ద విషయాలు చెప్పండి స్వామి అని parvathi అడిగినప్పుడు ఈ సృష్టి రహస్యాలు చెప్పడం మొదలుపెట్టాడు. అలా నెలలు సంవత్సరాలు గడిచిపోతున్నాయి. గొప్ప గొప్ప విషయాలు చెప్పాడు, ఆసక్తికరంగా వింది. కాస్ కొన్నాళ్ళు పోయిన తరువాత పార్వతికి విసుగు కలిగింది, తన దృష్టి మరలింది. అది గమనించిన shiva కోపానికి లోనయ్యాడు. జ్ఞానులు సైతం ఈ విషయాలను వినడానికి జన్మల నుంచి తపస్సు చేసి కూర్చుంటారు, నువ్వేంటి ఇలా పరధ్యానంగా ఉన్నావు? దీనికి ప్రతిగా నీకు నేను శాపం పెడుతున్నాను, నువ్వు చేపలు పట్టే పిల్లదాని వైపోదువుగాక భూలోకంలో అని శపిస్తాడు. ఇంకేముంది, parvathi అక్కడి నుంచి అదృశ్యమైపోతుంది. భూలోకంలో వెళ్ళి జాలరి పిల్లలాగా పుట్టడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఒక పాపగా ఒక చెట్టు కింద పడుకుని ఉంటుంది. ఆ జాలర్ల వంశానికి పెద్దవాడైనటువంటి రాజు వచ్చి ఆమెను చూస్తాడు. చూసి ఇది దేవుడు నాకు ఇచ్చినటువంటి వరం అని అనుకుని ఆ పాపను తీసుకుని అల్లారు ముద్దుగా కూతురులాగా పెంచుకుంటూ ఉంటాడు. తను కూడా శివభక్తుడు కాబట్టి parvathi అని పేరు పెడతాడు. చూసారా ఎంత గమ్మత్తో. సరే, అలా పెంచుకుంటూ ఉంటాడు. parvathi కూడా చక్కగా తండ్రిలాగే అన్ని విద్యలు, జాలరి విద్యలు అన్నీ నేర్చుకుని చక్కగా తండ్రికి తోడ్పాటుగా ఉంటుంది. ఇక్కడ parvathi హాయిగా ఉంది, హుషారుగా. కానీ అక్కడ shivudu దిగులుగా ఉన్నాడు. ఎందుకంటే shivudulo సగభాగం కదా parvathi, ఆమె లేకుండా ఉండలేకపోతున్నాడు. అయ్యో, తొందరపడి శపించానా, parvathi లేకుండా నేను ఉండలేకపోతున్నానే, అర్ధనారీశ్వరుడు కదా. తన ప్రభు అయినటువంటి shivudu పడుతున్న బాధని గమనించినటువంటి నందీశ్వరుడు ఇలా అంటాడు, స్వామి, మీరు తలుచుకుంటే parvathini మళ్ళీ తీసుకురాగలరు కదా, ఎందుకు అలా చేయరు అంటే, అప్పుడు shivudu చెప్తాడు, నంది, నేను parvathiki శాపం పెట్టాను కదా, శాపం పొందినటువంటి ఆ జాలరి పిల్ల parvathi మళ్ళీ ఇంకొక జాలరిని పెళ్లి చేసుకుంటేనే శాప విమోచనం జరుగుతుంది అని చెప్తాడు. అంతవరకు వేచి ఉండవలసిందే అంటాడు. తన స్వామి యొక్క బాధను చూడలేక నంది ఆలోచించి తానే స్వయంగా ఒక పెద్ద చేపగా మారి parvathi ఉన్న చోటికి, ఆ రాజ్యానికి, ఆ ప్రాంతానికి వెళతాడు. వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ జాలరును ముందు కాస్త భయపెడతాడు. కొంచెం తన స్వరూపాన్ని చూపిస్తాడు. పెద్ద చేప కదా, అప్పటిదాకా అంత చేపను చూడని వాళ్ళు అందులో కొంచెమే చూశారు ఆ చేపని. చూసి ఇదేదో పట్టుకుందామని లోస్తారు. అంతే, వాళ్ళ పడవని బోల్తా కొట్టించేస్తాడు నంది. అమ్మ బాబోయ్ అని భయపడతారు. మళ్ళీ ప్రయత్నిస్తారు, మళ్ళీ అదే జరుగుతుంది. వచ్చి వెంటనే రాజుకు చెప్తారు, ఇలా జరిగింది అంటే, పదండి ఏమిటి చూద్దామని రాజు కూడా వస్తాడు. రాజు వస్తుండగానే ఈ లోపల బీభత్సం సృష్టించేస్తాడు నంది. అక్కడున్న పడవలన్నింటినీ బోల్తా కొట్టించేస్తాడు. కొన్ని పడవల్ని విరక్కొడతాడు, కొన్ని వలల్ని లాగేస్తాడు. ఇలా కొంత విధ్వంసాన్ని సృష్టిస్తాడు. అదేమిటి, parvathini తీసుకువెళ్ళడానికి వచ్చినటువంటి నంది మంచి చేయాలి కానీ ఇలా ఎందుకు చేస్తున్నాడని కదా మీరు అనుకుంటున్నారు. అలా ఎందుకు చేస్తున్నాడో కొంచెం ముందుకు వెళితే అర్థమవుతుంది. అప్పుడు రాజు ఆ చేపను పట్టుకుందామని ప్రయత్నిస్తాడు. తన వల్ల కూడా కాకపోయేసరికి ఈ చేపను పట్టుకోగలిగేటువంటి వీరుడు ఎవరైనా ఉంటే ముందుకు రాండి, అతనికి నా కుమార్తె parvathiniచ్చిన పెళ్లి చేస్తాను అంటాడు. అంటే కొందరు ముందుకు వస్తారు. ముందుకొస్తే నంది ముందా వాళ్ళ ప్రగల్భాలు. సరే, వాళ్ళంతా ప్రయత్నించి విఫలులైపోతారు. అప్పుడు నిస్సహాయంగా ఉన్నటువంటి రాజు అన్యథా శరణం నాస్తి అని ఏమీ చేయలేక ఇక తన ఆరాధ్య దైవమని శివుణ్ణి ప్రార్థిస్తాడు. ఆ భక్తికి సంతోషించినటువంటి శివుడు కాస్త నిదానిస్తాడు. కూతురు అయినటువంటి ఆ పిల్ల parvati, జాలరి parvati కూడా శివుడి ప్రార్థిస్తుంది. అప్పుడు శివుడు వాళ్ళ ప్రార్థనలకు సంతోషించి ఒక యువజాలరి వేషంలో వాళ్ళ దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, ఇక్కడ మిమ్మల్ని ఏదో ఒక పెద్ద చేప బాధ పెడుతోందని విన్నాను, దే దాన్ని నేను వేటాడి మీ బాధలు తీర్చడానికే వచ్చాను అంటాడు. ఇంకేముంది మరి, చాలా సంతోషం, ఎవరో ప్రయత్నించారు, ఏమీ కాలేదు, నీ వల్ల అవుతుందేమో చూడు అంటారు. ఆ వచ్చిన వాడు శివుడని గ్రహించినటువంటి నందీశ్వరుడు తన శక్తిని తగ్గించుకుని తనకు తానుగా వలలో చిక్కుకొని తీరానికి చేరుకుంటాడు. అక్కడ ఆ సమస్య తీరిపోతుంది. అంతా జాలర్ల వంశం అంతా సంతోషిస్తుంది. అన్న మాట ప్రకారము ఆ యువజాలరికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాడు రాజు. వాళ్ళిద్దరూ హాయిగా అలా సంసారం చేస్తూ ఉంటారు. అప్పుడు శాపానంతరం జరిగిన శివుడు parvati మళ్ళీ యథావిధిగా కైలాసానికి వచ్చేస్తారు. ఇది కథ. కథ బాగా సరదాగానే జరిగింది. కానీ ఇందులో మూడు జ్ఞానానికి సంబంధించిన విషయాలున్నాయి. అవేంటో మీరు గ్రహించారా? అవి గ్రహించకపోతే ఈ కథ విన్న ఫలితం పూర్తిగా రాదు. మొదటిది, శివుడు లాంటి పెద్దవాళ్ళు ఎవరైనా ఏదైనా చెబుతూ ఉంటే మనము పరధ్యానంగా ఉండకుండా ఏకాగ్రతతో వాళ్ళు చెప్పిన విషయాలను విని మన జ్ఞానాన్ని పెంపొందించుకొని ప్రయోజనం పొందాలి, మన జన్మని ఉద్ధరించుకోవాలి. అది ఒకటి. రెండు, నందిలాగా తన స్వామిని, తన యజమానికి ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆ కష్టాన్ని తీర్చడానికి తన వంతు కృషి చేయాలి. ఇక మూడవది, ఏ పనిని తక్కువగా అంచనా వేయకూడదు. చేపలు పట్టడం అది ఓ పెద్ద పనేనా అని అనుకోవద్దు. ఎందుకంటే చేపలు పట్టడం కూడా చాలా ఏకాగ్రతతో చేయవలసినటువంటి విషయం. మహాసముద్రంలో పడవ మీద వెళుతూ పెద్ద పెద్ద చేపలు పడుతున్నప్పుడు మొత్తం దృష్టి అంతా దాని మీదే ఉండాలి. ఒక్క క్షణం కూడా అటు ఇటు కదిలిందో పడవ బోల్తా పడడమో, నువ్వు పడిపోవడమో, చా చేప జారిపోవడమో జరుగుతుంది. కాబట్టి అనుక్షణం వాళ్ళు వేటాడుతున్నంతసేపు ఏకాగ్రత అవసరం. అలాంటి ఏకాగ్రతను పెంపొందించుకోండి అని ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాలి. వినోదంతో పాటు ఇలాంటి విజ్ఞానదాయకమైన విషయాలను బోధించే ఇలాంటి మరిన్ని కథలను మీ ముందుకు తీసుకొస్తుంది ఎప్పటికప్పుడు మన దేవాలయం. ఈ ఛానల్ని బాగా మీరు వీక్షిస్తూ ఉండండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. దీనివల్ల ప్రయోజనం అందరూ పొందండి. మళ్ళీ ఇలాంటి మరొక కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం ఈశ్వరార్పణం.